భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఒకనాడు అంగీరసుల వారితో సత్కర్మ సత్కర్మ అనుష్ఠానం గురించి ధనలోభుడు ఇలా అడుగుతాడు. ఓ మునిచంద్ర, మీ దర్శనం వల్ల నేను ధన్యుడినయ్యాను. మీరు నాకున్న ఎన్నో అనుమానాలు నివృత్తి చేశారు. తత్ఫలితంగా నాకు జ్ఞానోపదేశమైంది, జ్ఞానోదయం కలిగింది. ఈ రోజు నుంచి నేను మీకు శిష్యుడును. తండ్రి, గురువు, అన్న అన్న దైవం అన్నీ మీరే. నా పూర్వ పుణ్య ఫలితాల వల్లే నేను మిమ్మల్ని కలిశాను. మీ వంటి పుణ్యమూర్తుల సాంగత్యం వల్ల నేను తిరిగి ఈ రూపాన్ని పొందాను. లేకుంటే అడవిలో ఒక చెట్టులా ఉండేవాడిని. అసలు మీ దర్శన భాగ్యం కలగడం ఏమిటి? కార్తీక మాసం కావడం ఏమిటి? చెట్టుగా ఉన్న నేను విష్ణువు ఆలయాన్ని ప్రవేశించడం ఏమిటి? నాకు సద్గతి కలగడం ఏమిటి? ఇవన్నీ దైవికమైన ఘటనలే. కాబట్టి ఇకపై మీతోనే మీ శిష్యకోటిలో ఒక పరమాణువుగా ఉండాలనుకుంటున్నాను. దయచేసి నన్ను శిష్యుడిగా స్వీకరించండి. మానవులు చేయాల్సిన సత్కర్మలను అనుసరించాల్సిన విధానాలు, వాటి ఫలితాలు విశదీకరించండి అని కోరాడు. దానికి అంగీరసుల వారు ఇలా చెబుతున్నారు. ఓ ధనలోభ, నీవడిగిన ప్రశ్నలన్నీ చాలా మంచివే, అందరికీ ఉపయోగపడతాయి. నీ అనుమానాలను నివృత్తి చేస్తాను, శ్రద్ధగా విను అని ఇలా చెప్పారు. ప్రతి మనిషి శరీరమే స్థిరమని ప్రతి మనిషి శరీరమే సుస్థిరం అనుకుంటాడు. అలా భావిస్తూ జ్ఞానశూన్యుడవుతున్నాడు. ఈ భేదం శరీరానికే కానీ ఆత్మకి లేదు. అలాంటి ఆత్మజ్ఞానం కలగడానికే సత్కర్మలు చెయ్యాలి. సకల శాస్త్రాలు ఇవే ఘోషిస్తున్నాయి. సత్కర్మను ఆచరించి వాటి ఫలితాన్ని పరమేశ్వరార్పితం చెయ్యాలి. అప్పుడే జ్ఞానం కలుగుతుంది. మానవుడు ఏ జాతి వాడు ఎలాంటి కర్మలు ఆచరించాలి అనే అంశాలు తెలుసుకోవాలి, వాటిని ఆచరించాలి. బ్రాహ్మణుడు అరుణోదయ స్నానం చేయక సత్కర్మలను ఆచరించినా అవి వ్యర్థమవుతాయి. అలాగే కార్తీక మాసంలో సూర్యభగవానుడు తులారాశిలో ప్రవేశిస్తుండగా, వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశిలో ప్రవేశిస్తుండగా, మాఘమాసంలో సూర్యుడు మకర రాశిలో ఉండగా, అంటే మొత్తానికి ఈ మూడు మాసాల్లో తప్పక నదీ స్నానాలు, ప్రాతకాల స్నానాలు ఆచరించాలి, అతుల స్నానాలు ఆచరించాలి. దేవార్చన చేసినట్టయితే తప్పక వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. సూర్యచంద్ర గ్రహణ సమయాల్లో, ఇతర పుణ్యదినాల్లో ప్రాతకాలంలోనే స్నానం చేసి సంధ్యావందనం చేసుకుని సూర్యుడికి నమస్కరించాలి. అలా ఆచరించని వాడు కర్మభ్రష్టుడవుతాడు. కార్తీక మాసంలో అరుణోదయ స్నానం ఆచరించిన వారికి చతుర్విధ పురుషార్థాలు సిద్ధిస్తాయి. కార్తీక మాసంతో సమానమైన నెల కానీ, వేదాలతో సరితూగే శాస్త్రం కానీ, గంగా గోదావరులకు సమాన తీర్థాలు కానీ, బ్రాహ్మణులకు సమానమైన జాతి కానీ, భార్యతో సరితూగే సుఖము, ధర్మంతో సమానమైన మిత్రుడు, శ్రీహరితో సమానమైన దేవుడు లేడని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. కార్తీక మాసంలో విద్యుక్త ధర్మంగా స్నానాదులు ఆచరించ ఆచరించిన వారు కోటి యాగాల ఫలితాన్ని పొందుతారని వివరించారు. దీనికి ధనలోభుడు తిరిగి ఇలా ప్రశ్నిస్తున్నాడు. ఓ మునిశ్రేష్ఠ, చాతుర్మాస్య వ్రతమనగా ఏమిటి? ఎవరు దాన్ని ఆచరించాలి? ఇది వరకు ఎవరైనా ఆ వ్రతాన్ని ఆచరించారా? ఆ వ్రత ఫలితం ఏమిటి? దాని విధానం ఏమిటి? నాకు తెలుపవలసింది అని కోరాడు. ధనలోభుడి ప్రార్థన మన్నించిన అంగిరసుడు ఇలా చెబుతున్నాడు.
ఓయి, చాతుర్మాస్య వ్రతమనగా మహావిష్ణువు మహాలక్ష్మీదేవితో ఆషాఢశుద్ధ ఏకాదశి రోజున పాలసముద్రంలో శేషపాన్పుపై శయనించి కార్తీక శుద్ధ ఏకాదశి రోజున నిద్రలేస్తారు. ఆ నాలుగు నెలలను చాతుర్మాస్యం అంటారు. అనగా ఆషాఢశుద్ధ ఏకాదశిని శయన ఏకాదశి అని, కార్తీక శుద్ధ ఏకాదశిని ఉత్థాన ఏకాదశి అని పిలుస్తారు. ఈ నాలుగు నెలలు విష్ణుదేవుడి ప్రీతి కోసం స్నాన దాన జప తపాది సత్కార్యాలు చేసినట్లయితే పుణ్య ఫలితాలు కలుగుతాయి. ఈ సంగతి శ్రీ మహావిష్ణువు వల్ల తెలుసుకున్నాను. ఆ సంగతిని నీకు చెబుతున్నాను. తొలుత కృతయుగంలో వైకుంఠంలో గరుడ గంధర్వాది దేవతలు వేదాలతో సేవించబడే శ్రీమన్నారాయణుడు లక్ష్మీ సమేతుడై సింహాసనంపై కూర్చుని ఉండగా ఆ సమయంలో నారద మహర్షి వచ్చి కోటి సూర్య ప్రకాశవంతుడైన శ్రీమన్నారాయణుని నమస్కరించి ముకుళిత హస్తాలతో నిలబడి ఉన్నాడు. అంతట శ్రీహరి నారదుడిని చూసి ఏమీ తెలియని వాడిలా మందహాసంతో, నారద, క్షేమమేనా? త్రిలోక సంచారివైన నీకు తెలియని విషయాలే లేవు. మహామునుల సత్కర్మానుష్ఠానాలు ఎలాంటి విఘ్నాలు లేకుండా సాగుతున్నాయా? ప్రపంచంలో అరిష్టాలేవీ లేవు కదా అని కుశల ప్రశ్నలు వేశారు. అంత నారదుడు శ్రీహరికి ఆదిలక్ష్మికి నమస్కరించి, ఓ దేవా, ఈ జగత్తులో నీవు ఎరగని విషయాలే లేవు. అయినా నన్ను అడుగుతున్నారు. ఈ ప్రపంచంలో కొందరు మనుషులు మునులు కూడా తమకు విధించిన కర్మలు నిర్వర్తించడం లేదు. వారు ఎలా విముక్తులవుతారో తెలియదు. కొందరు తినరాని పదార్థాలు తింటున్నారు. కొందరు పుణ్యవ్రతాలు చేస్తూ అవి పూర్తి కాకుండానే మధ్యలోనే మానేస్తున్నారు. కొందరు సదాచారులుగా, మరికొందరు అహంకార సాహితులుగా, పరనిందా పరాయణులుగా జీవిస్తున్నారు. అలాంటి వారిని సత్కృపతో రక్షించము అని ప్రార్థించెను. జగన్నాటక సూత్రధారుడైన శ్రీహరి కలవరం చెంది లక్ష్మీదేవితో గరుడ గంధర్వాది దేవతలతో వేలకొలది మహర్షులున్న భూలోకానికి వచ్చి ముసలి బ్రాహ్మణ రూపంలో ఒంటరిగా తిరుగుతున్నారు. ప్రాణుల భక్తి శ్రద్ధలు పరీక్షిస్తున్నారు. పుణ్యనదులు పుణ్యశ్రవణాలు తిరుగుచుండెను. ఆ విధంగా తిరుగుతున్న భగవంతుని గాంచిన కొందరు అతను ముసలి రూపంలో ఉండడంతో ఎగతాళి చేస్తున్నారు. కొందరు ఈ ముసలివానితో మనకేమి పని అని ఊరుకున్నారు. గర్విష్ఠులై మరికొందరు శ్రీహరిని కన్నెత్తి చూడట్లేదు. వీరందరినీ భక్తవత్సలుడుకు శ్రీహరిగాంచి వీరిని ఎలా తరింప చెయ్యాలి అని ఆలోచిస్తూ తన నిజ రూపంలోకి వచ్చాడు. శంఖ చక్ర గదా పద్మ కౌస్తుభ వనమాల ధరించి లక్ష్మీదేవితోనూ భక్తులతోనూ మునిజన ప్రీతికరమైన నైమిషారణ్యానికి వెళ్ళాడు. ఆ వనంలో తపస్సు చేసుకుంటున్న మునిపుంగవులను స్వయంగా ఆశ్రమంలో కలిశారు. వారంతా శ్రీమన్నారాయణుని దర్శించి భక్తి శ్రద్ధలతో ప్రణమిల్లారు. అంజలి ఘటించి ఆదిదైవమైన ఆ లక్ష్మీనారాయణునిలా స్తుతించారు. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్ష లబ్ధ లబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. ఇది వశిష్ఠ ప్రోక్త కార్తీక మాస విశిష్ వైశిష్ట్యం. ఓం శాంతి శాంతి శాంతి.